Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీ రామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారిని మహేంద్రనాథ్ గుప్తా ప్రశ్నిస్తారు, నిరాకార సాధన సాధ్యం కాదా? రామకృష్ణుల వారు చెప్తున్నారు, ఎందుకు సాధ్యం కాదు? కానీ ఆ మార్గం చాలా కఠినమైనది. బ్రహ్మం ఎలాంటిదో ప్రాచీన ఋషులు కఠోర తపస్సాధనల ద్వారా అనుభూతం చెందారు. వారు ఎంత కృషి చేశారో కదా. తమ పర్ణశాల నుండి ప్రాతకాలంలో బయలుదేరేవారు, రోజంతా తపస్సులోనే గడిపేవారు, సంధ్యాకాలం తర్వాత పర్ణశాలకు తిరిగి వచ్చేవారు. తర్వాత ఏదో కొద్ది ఫలాలు కందమూలాలు తినేవారు. ఈ సాధన విషయబుద్ధి లేశమాత్రం ఉన్నా సరే సాధ్యపడదు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఇంకా మొదలైన విషయాల నీడ కూడా మనస్సుపై పడకూడదు. అప్పుడే మనస్సు పరిశుద్ధమవుతుంది. శుద్ధ మానసం, శుద్ధ ఆత్మ రెండు కూడా ఒకటే. మనస్సులో కామినీ కాంచనాలు జాడ మాత్రంగా కూడా ఉండకూడదు. అప్పుడు మరో స్థితి ఏర్పడుతుంది. అన్నింటికీ భగవంతుడే కర్త, నేను కాదు అనే అనుభూతి కలుగుతుంది. సుఖంలో కానీ దుఃఖంలో కానీ నేను లేకుండే ఏది జరగదు అన్న భావం తొలగిపోతుంది. ఒక మఠం సాధువుని దుష్టుడొకడు కొట్టాడు. సాధువు స్పృహ తప్పి పడిపోయాడు. తరువాత స్పృహ వచ్చిన తర్వాత, స్వామి, ఇప్పుడు మీకు పాలు ఇస్తున్నది ఎవరు అని అడిగినప్పుడు ఆ సాధువు, ఎవరు కొట్టారో అతనే ఇప్పుడు పాలు ఇస్తున్నాడు అని అంటారు. అప్పుడు మా అంటారు సమాధానంగా, అవునండి నాకు తెలుసు. రామకృష్ణుల వారు, కేవలం తెలిస్తే సరిపోదు, మనస్సులో చక్కగా పదిలపరుచుకోవాలి. విషయ చింతనలు మనస్సును సమాధి స్థితిని పొందనివ్వవు. విషయబుద్ధిని అడుగంటా త్యజించినప్పుడే స్థిత సమాధి కలుగుతుంది. స్థిత సమాధిలో నేను దేహత్యాగం చేయగలను. కానీ భక్తిని ఆశ్రయించి భక్తులతో కలిసి జీవించాలనే ఇచ్ఛ కొంచెం ఉంది. అందుచేతనే మనస్సు ఒక ఇంత దేహం పైన కూడా నిలిచి ఉంది. ఉన్మనా సమాధి అని మరొకటి ఉంది. చెల్లా చెదురైన మనస్సును హఠాత్తుగా ఏకాగ్రం చేయడం. ఇది నీకు అర్థం అవుతుందా? బా అంటారు. అవునండి.
ఇక్కడ మనం రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటేంటంటే మహేంద్రనాథ్ గుప్తా ఎన్నోసార్లు రామకృష్ణుల వారిని అడుగుతున్నారు నిరాకార సాధన గురించి, జ్ఞాన మార్గం గురించి కూడా. ఎన్నిసార్లు అడుగుతున్నా సరే రామకృష్ణుల వారు ఏమాత్రం విసుగు చెందకుండా ఎంతో సహనంతో వాటి గురించి చెప్తున్నారు. అంటే ఎన్నిసార్లు నిరాకారం గురించి అడిగినా సాకారం అయితే ఇంకా సులభంగా ఉంటుంది, సాకార మార్గం అయితే సులభంగా ఉంటుంది, జ్ఞాన మార్గం కంటే కూడా భక్తి మార్గం అందరికీ అనుకూలమైన మార్గం అని ఎన్నో విధాలుగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో మహేంద్రనాథ్ గుప్తా లేదంటే ఇంకా మిగిలిన భక్తులు ఈ విధంగా చెప్తున్నప్పుడు, అవునండి నాకు తెలుసు, లేదంటే నేను విన్నాను ఈ విషయాన్ని, ఈ విధంగా చెప్తున్నప్పుడు రామకృష్ణుల వారు వెంటనే ఏమంటున్నారు, కేవలం తెలిస్తే సరిపోదు, మనస్సులో చక్కగా పదిలపరుచుకోవాలి. అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకున్నంత మాత్రాన సరిపోదు మాట. అందుకే రామకృష్ణుల వారు చెప్పేటప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో చెప్పిన విషయాన్నే మరలా మరలా చెప్తూ ఉండేవారు. ఎందుకు అంటే అది మన మనస్సులోకి పూర్తిగా వెళ్ళిపోవాలి, అప్పుడు మనం ఆచరించే ప్రయత్నం చేయాలి. అంటే విన్నంత మాత్రాన్ని ఎటువంటి ప్రయోజనం ఉండదు మాట. ఆ విన్న విషయాన్ని చక్కగా మననం చేసుకుంటూ మనసులో నిలిచిపోవాలి ఆ విషయం, మనం కన్విక్షన్కి రావాలి, అవును ఈ విధంగా అవుతుంది అని. అది మన జీవితంలో ఆచరణలో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు అంటున్నారు, ఉన్మనా సమాధి గురించి చెప్పారు కదా, చెప్తూ ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, చెల్లాచెదురైన మనస్సును హఠాత్తుగా ఏకాగ్రం చేయడం. ఈ ఉన్మనా సమాధి స్థితి ఎక్కువసేపు నిలవదు. విషయ చింతనలు ప్రవేశించి సమాధి స్థితికి విఘ్నం కలిగిస్తాయి. యోగులు యోగం నుండి భ్రష్టులవుతారు. గోడ కన్నంలో ముంగీసలు వసించడం కామార్పుకూరులో నేను చూశాను. కన్నంలో ఉన్నప్పుడు అవి సుఖంగా ఉండేవి. కొందరు వాటి తోకలకు ఇటుకరాళ్ళు కట్టేవారు. ఇటుకరాయి భారంతో ముంగీస కన్నం నుండి బయటకు వచ్చి పడేది. గోడ కన్నంలో సుఖంగా ఉండడానికే ఎన్నిసార్లు ప్రయత్నిస్తుందో అన్నిసార్లు కూడా ఇటుకరాయి భారంతో క్రిందకు లాగబడి బయటకు వచ్చేసేది. విషయ చింతనలు కూడా ఇలాంటివే యోగులను యోగ భ్రష్టులను చేస్తాయి. విషయలోలురకు కూడా ఎప్పుడైనా సమాధి స్థితి కలగవచ్చు. సూర్యోదయం కాగానే తామర వికసిస్తుంది. అయితే మేఘం చేత సూర్యుడు మరుగైనప్పుడు తామరలు ముకుళించుకుపోతాయి. విషయబుద్ధే మేఘం.
అంటే ఇక్కడ విషయ చింతనలు ఏ విధంగా యోగులను యోగభ్రష్టులుగా చేస్తాయో చెప్తున్నారు, సాధకులను అధోపతనానికి తీసుకువెళ్తాయి. అంటే రామకృష్ణుల వారి జీవితంలో చూస్తే చిన్న చిన్న సంఘటనలా కనిపించవచ్చు. ఇప్పుడు ఆ ముంగిసలను చూసి కూడా చక్కగా ఒక ఉదాహరణగా చెప్తున్నారు అన్నమాట. అంటే ఏ విషయం చూసినా సరే వెంటనే రామకృష్ణుల వారికి భగవంతునికి సంబంధించిన విషయాలే గుర్తొచ్చేవన్నమాట. ఆ భగవంతునికి సంబంధించిన చింతనే ఉండేది. ఇంకా మహేంద్రనాథ్ గుప్తా ప్రశ్నిస్తున్నారు, సాధనలు చేస్తే భక్తి జ్ఞానాలు రెండు కలిసి లభించవా? రామకృష్ణుల వారు, భక్తి ద్వారా రెండు లభిస్తాయి. అవసరమైతే భగవంతుడే బ్రహ్మజ్ఞానాన్ని కూడా అనుగ్రహిస్తాడు. సాధకుడు అత్యున్నత స్థాయికి చెందినవాడైతే ఒకే వ్యక్తిలో భక్తి జ్ఞానాలు రెండు కూడా ఉండగలవు. అంటే ఇక్కడ కూడా మరలా భక్తి జ్ఞానాల గురించి అడుగుతున్నప్పుడు రామకృష్ణుల వారు ఇచ్చిన సమాధానం భక్తి ద్వారా రెండు లభిస్తాయి. ఎందుకు భక్తికి అంత ప్రాధాన్యం ఇచ్చి చెప్తున్నారు అంటే ఎక్కువ మందికి అనుకూలమైన మార్గం కాబట్టి. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని ఈ భక్తి మార్గం వైపు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉండాలి. తర్వాత ఒక సందర్భంలో రామకృష్ణుల వారు చెప్తున్నారు, గమ్యం చేరటమే ఉద్దేశ్యం. అందుకు ముళ్లతో కూడిన అడవి ద్వారా వెళ్ళవచ్చు, చక్కని బాట ద్వారా కూడా వెళ్ళవచ్చు. పలు రకాల అభిప్రాయాలు ఉన్నాయి నిజమే. దీని కారణంగా ఒక చోట సాధు సేవ జరగకుండా ఆగిపోయిందని నాంగ్టా చెప్పాడు. నాంగ్టా అంటే తెలుగులో నగ్న సాధువు అని మనం చెప్పుకోవచ్చు. తోతాపురి రామకృష్ణుల వారికి వేదాంత సాధన చేయడంలో గురువు. ఆ తోతాపురి గొప్ప సన్యాసి. వారు కౌపీనం మాత్రమే ధరించేవారు అన్నమాట. వారిని రామకృష్ణుల వారు నాంగ్టా అని పిలిచేవారు. వారు చెప్పిన విషయాన్ని చెప్తున్నారు అన్నమాట. ఆ సాధు సేవ ఎందుకు ఆగిపోయిందో చెప్తున్నారు. ఒక చోట విందు భోజనం ఏర్పాటు చేయబడింది. పలు సాంప్రదాయాలకు చెందిన సాధువులు వచ్చున్నారు. అందరూ కూడా మా సంప్రదాయ సాధువులకు ముందుగా వడ్డించండి, తరువాతే మిగిలిన వారికి అన్నారు. ఏ నిర్ణయానికి కూడా రాలేకపోవడంతో చివరకు అందరూ కూడా భోజనం చేయకుండానే వెళ్ళిపోయారు. తరువాత ఆహారం వేశ్యలకు ఇచ్చివేయడం జరిగింది.
ఇక్కడే మనం గుర్తుంచుకోవాలి, మనం కూడా ఈ జీవితంలో అనవసరమైన విషయాలకు ప్రాధాన్యం ఇచ్చి వాదోపవాదాలు, తగాదాలు పెంచుకుంటూ మన సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే భగవంతుడు మనకి అందకుండా వెళ్ళిపోతాడు అన్నమాట. భగవంతునికి మనం దూరం అయిపోతూ ఉంటాం. ఏ విధంగా అయితే ఆ సాధువులు ఆ తగాదాలు పడి వాదోపవాదాలు పెంచుకొని భోజనానికి దూరం అయిపోయారు, భోజనం చేయకుండానే వెళ్ళిపోవాల్సి వచ్చింది. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో ఇటువంటి అనవసరమైన విషయాలకు ప్రాధాన్యం ఇచ్చినట్లయితే భగవంతుడి నుండి దూరం అవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, మనస్సులో నుండి కామినీ కాంచనాలు పూర్తిగా త్యజించినప్పుడే యోగం సిద్ధిస్తుంది. కొందరిలో యోగి లక్షణాలు కనిపిస్తాయి. నీకు షట్చక్రాల గురించి కొంచెం చెప్పాలి. యోగులు షట్చక్రాలను భేదించి భగవంతుని కృపతో భగవంతుని దర్శనాన్ని పొందుతారు. షట్చక్రాల గురించి విని ఉన్నావా? అప్పుడు మా అంటున్నారు, వేదాంతంలో సప్తభూముల గురించి పేర్కొబడి ఉందండి. రామకృష్ణుల వారు అంటారు, వేదాంతంలో కాదు, వేదాలలో. ఈ షట్చక్రాలు ఎలాంటివో తెలుసా? అవి సూక్ష్మ శరీరంలో ఉన్న పద్మాలు. యోగులు వీటిని దర్శించగలరు. అవి మైనపు చెట్ల ఫలాలు, ఆకుల వలె ఉంటాయి. అప్పుడు మహేంద్రనాథ్ గుప్తా అంటారు, అవునండి, యోగులు వాటిని దర్శించగలరు. ఒక రకమైన అద్దం గురించి నేను చదివాను. దాని గుండా చూస్తే చాలా చిన్న వస్తువులు కూడా చాలా పెద్దవిగా కనబడతాయని నేను ఒక పుస్తకంలో చదివాను. అదేవిధంగా యోగం ద్వారా ఈ సూక్ష్మ పద్మాలను చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా మనం గమనిస్తే మా ఎప్పుడైతే వేదాంతంలో సప్తభూముల గురించి చెప్పబడిందంటే రామకృష్ణుల వారు వెంటనే అంటారు, వేదాంతంలో కాదు, వేదాలలో. ఎందుకంటే వేదాంతం అంటే ఉపనిషత్తుల మాట. కాబట్టి మనం ఏదైనా విషయం చెప్పేటప్పుడు అది పూర్తి అవగాహనతో ఎటువంటి పొరపాటు లేకుండా చెప్పాలనేది ఇక్కడ రామకృష్ణుల వారి ఉద్దేశం మాట. మనం చూడొచ్చు, ఏమాత్రం సరిగ్గా చెప్పకపోయినా సరే ఆ పొరపాటును సవరిస్తూ ఉండేవారు. అందరికీ నమస్కారం. నమస్కారం.